లోబడినుట మూడవ భాగము. మూడవ భాగాన్ని ఈ వీడియోలో మనము వింటూ ఉన్నాం. మూడవ భాగంలో మొదటిగా మనం గమనించినట్లయితే శాంతము కలిగి ఉండుట. శాంతము కలిగి ఉండుట. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనించినప్పుడు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము అంటాడు. ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలెనని. అంటే క్రైస్తవులు ఈ లోకంలో దేన్ని కలిగి ఉండాలి అని నేనంటే శాంతము కలిగి ఉండటం. లోబడి ఉండటంలో, వినయం కలిగి ఉండటంలో శాంతము కూడా దాగి ఉంది. శాంతము దేన్ని సూచిస్తుంది అని అంటే దేవునికి లోబడి ఉండటం అనేటువంటి దాన్ని సూచిస్తుంది. యేసు ప్రభు దేవునికి లోబడి ఉన్నప్పుడు ఆయన ఎవరి మీద కూడా జగడమాడలేదు, ఎవరిని కూడా దూషించలేదు, ఎవరికి కూడా ఆయన ఇబ్బందికారిగా ఉండలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఆయన దూషించబడి ఎవరిని దూషించలేదు. అంటే ఆయన లోకంలో ఉన్నప్పుడు ఎలా జీవించాడంటే శాంతి కాముకుడిగా, ఆయన శాంతి పరుడుగా జీవిస్తాడు. అంటే ఈ లోకంలో క్రైస్తవులు ఏ విధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలో దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది. శాంతము, శాంతులనై ఉండుట అంటే శాంతము కలిగి ఉండటం. కనుక శాంతము కలిగిన వారు జగడమాడరు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరుస్తూ ఉంటారు, ఎవరిని దూషింపరు, జగడమాడని వారు. అలాంటి వారే శాంతిపరులు అంటాడు. కనుక ఈనాడు లోకంలో మనం ఎలా ఉన్నాము? శాంతిపరులుగా ఉన్నామా? దూషించేవారిగా, జగడమాడేవారిగా, గొడవలకు ముందుండేవారిగా ఉంటూ ఉన్నాము. ఒక మాట అంటే ఎదుటివారు ఒక మాట అంటే నాలుగు మాటలు అనే విధంగా ఉంటూ ఉన్నాము. కనుక శాంతి ఎవరైతే కలిగి జీవిస్తారో, ఎవరైతే శాంతిపరులుగా ఉంటారో వారికి దేవుని కృప అనుగ్రహించబడుతుంది, అహంకారులకు కాదు. కనుక ఈనాడు మనం శాంతిపరులుగా జీవిస్తూ ఉంటే దేవుని కృప పొందేవారుగా ఉంటాం.
ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే యోగ్య ప్రవర్తన అంటాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం, మీలో జ్ఞాన వివేకము గలవాడెవడో వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచును అంటాడు. తన యోగ్య ప్రవర్తన వలన, యోగ్యమైన ప్రవర్తన అంటే దేవుడు మెచ్చే ప్రవర్తన, దేవుడికి నచ్చే ప్రవర్తన, లోకము మెచ్చే ప్రవర్తన, ఇతరులు నచ్చే ప్రవర్తన. కనుక మనం ఈనాడు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటున్నాం? కనుక ఇటువంటి ప్రవర్తన కలిగి ఉండండి, యోగ్య ప్రవర్తన. ఈ ప్రవర్తన ఎవరు కలిగి ఉంటారంటే జ్ఞాన వివేకము గలవాడు. అంటే జ్ఞానము యోగ్య ప్రవర్తనకు సాదృశ్యం. యోగ్య ప్రవర్తన కలిగిన వారే జ్ఞానం కలిగి ఉంటారు. జ్ఞానం కలిగిన వారు యోగ్య ప్రవర్తన కలిగి ఉంటారు. యేసు ప్రభు వారు ఆయన జ్ఞానానికి చిహ్నంగా మనం చూడవచ్చు. ఆయన యోగ్య ప్రవర్తన ఎంత, ఆయన ఎటువంటి యోగ్య ప్రవర్తన కలిగి జీవిస్తాడు అనేటువంటిది మనం చూడవచ్చు. కనుక ఈనాడు మనము క్రైస్తవులకు పిలువబడేటువంటి మనము, మనలో ఆ యోగ్య ప్రవర్తన ఉందా? ఆ యోగ్య ప్రవర్తన క్రియల మూలంగా కనపరుస్తున్నామా? యోగ్య ప్రవర్తన అనేది ఎలా కనపరచబడుతుంది అని అంటే క్రియల మూలంగా. క్రియల మూలంగా అంటే మనము సంఘము వెలుపల కానీ సంఘములో కానీ ఎటువంటి క్రియలు జరిగిస్తూ ఉన్నాము అంటే సంఘములోను సమాజంలో ఎటువంటి క్రియలు కలిగి జీవిస్తూ ఉన్నాం. కనుక ఆ క్రియల్లో మన యోగ్యత అనేది కనపడుతుంది. కనుక ఈనాడు మనము యోగ్య ప్రవర్తన కలిగి ఉంటున్నామా, అయోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటున్నాము? కనుక యోగ్య ప్రవర్తన ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే దేవుని కృపను పొందుకోగలుగుతారు. వారికే దేవుని కృప అనుగ్రహించబడుతుంది, అయోగ్యులకు కాదు. కనుక యోగ్యులు ఎవరు అని అంటే దీన మనసు కలిగిన వారు యోగ్యులు. ఎదటివారి పట్ల దీన మనసు అనే వస్త్రాన్ని ఎవరైతే ధరించుకుంటారో, ఎవరైతే ధరించుకుని తమను తాము అలంకరించుకుంటారో, దీన మనసుతో ఎవరైతే తమను తాము అలంకరించుకుంటారో. కనుక ఈనాడు మనము దేంతో అలంకరించుకుంటూ ఉన్నాము? కనుక యోగ్య ప్రవర్తన కూడా అలంకరణలో భాగం. యోగ్య ప్రవర్తనతో మనల్ని మనం అలంకరించుకోవటం. యోగ్య ప్రవర్తన అనేటువంటిది అది ఒక హారం లాంటిది. అది మనం చేసే పనుల్లో మనం యోగ్యులమా అయోగ్యులమా అనేటువంటిది మన క్రియలు చూపిస్తాయి. మనం మన మాటల్లో కానీ మన చేతల్లో కానీ మనము యోగ్యులమా అయోగ్యులమా.
మనం దేవుని కృపను పొందేవారమా, దేవుని కృపకు అనర్హులమా అనేటువంటిది అది మన క్రియలను బట్టే అది నిరూపితమవుతుంది. కనుక ఈనాడు మనం యోగ్యులుగా బ్రతుకుతున్నామా, అయోగ్యులుగా బ్రతుకుతున్నామా అనేటువంటిది మనం గమనించుకోవాలి. కనుక యోగ్యత అనేటువంటిది దేవుడు మెచ్చే సుగుణం, అది దేవుడు మెచ్చేటువంటి మంచి సుగుణం అది. ఇక మూడవదిగా ఏమంటాడు అని అంటే ఉప్పు వలె సారము కలిగి ఉండుట. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనంలో, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకి గాని మరి దేనికి పనికిరాదు అంటాడు. అంటే ఉప్పు వలె సారం కలిగినటువంటి జీవితం జీవించటం. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అన్నాడు. కనుక ఉప్పు ఆహార పదార్థాలన్నింటిలో వాడతారు. ఉప్పు ఆ పదార్థాన్ని చెడిపోకుండా చూస్తుంది. అంటే మా క్రైస్తవులు లోకానికి మీరు లోకానికి ఉప్పు లాంటి వారు. అంటే మీ వల్ల లోకానికి మేలు జరుగుతుంది. ఉప్పు అనేది పదార్థాలు చెడిపోకుండా మేలు చేస్తుంది. అలాగే క్రైస్తవులు సమాజానికి ఉప్పు లాంటి వారు అని అంటే చెడిపోతున్నటువంటి సమాజాన్ని మీరు బాగు చేసేవారుగా ఉండాలి. మీరు లోకానికి ఉప్పులాగా మీరు ఉండాలి. ఉప్పులో సారం లేకపోతే అది బయట పారవేయబడి మనుషులు త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. అంటే మీరు అంటే విశ్వాసి జీవితంలో క్రియలు అనేవి లేకపోతే, సత్క్రియలు అనేవి లేకపోతే, యోగ్య ప్రవర్తన అనేది లేకపోతే, ఎదటివాని పట్ల దీన మనసు అనే వస్త్రం అనేది లేకపోతే, సాత్వికం అనేది లేకపోతే, వినయం అనేది లేకపోతే, దీర్ఘశాంతం అనేది లేకపోతే అతడు క్రైస్తవుడికి ఎలా పిలువబడతాడు? అతడు ఎలా క్రైస్తవుడు అవుతాడు? అతడు అన్యుడితో సమానం కదా. కనుక అందుకని ఏం చెప్తుందంటే మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. యేసుప్రభు వారు లోకానికి ఆయన వెలుగుగా ఉన్నాడు. ఇంకా ఏమన్నాడంటే మీరు లోకానికి వెలుగు అని చెప్పేసాను అన్నాడు. కనుక మనల్ని ఎలా జీవించమని దేవుని యొక్క వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉందంటే ఉప్పు వలె సారవంతమైనటువంటి జీవితం మీరు కలిగి జీవించండి అని దేవుని యొక్క వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కనుక ఈనాడు మనము ఉప్పు వలె సారవంతమైన జీవితాన్ని జీవిస్తున్నామా, నిస్సారమైన జీవితాన్ని జీవిస్తున్నామా? మన వల్ల సమాజానికి మేలు జరుగుతుందా? మన వల్ల సంఘంలో మేలు జరుగుతుందా? మన వల్ల ఇతరులకి మేలు జరుగుతుందా, లేకుంటే కీడు జరుగుతుందా? మనం సమాజానికి మేలు చేసేవారుగా ఉన్నామా, కీడు చేసేవారుగా ఉన్నామా అనేటువంటిది మనల్ని మనమే గ్రహించుకోవాలి.
అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడో, మీరు లోకానికి ఉప్పై ఉన్నారనేటువంటి మాట ఎందు నిమిత్తము ఆ పదాన్ని వాడాడు అనేటువంటి ఆ మాటలో ఉన్నటువంటి భావం అనేది మనకు అర్థమైతే మనము సారవంతమైనటువంటి జీవితం జీవించటానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇక నాలుగవదిగా అంటాడు, నేర్చుకునే వారిగా ఉండుట. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనాన్ని మనం గమనించినప్పుడు, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అంటాడు. చూడు, మనం నేర్చుకునే వారిగా ఉండాలి. ఏమి నేర్చుకోవాలంటే యేసు ప్రభులో ఉన్నటువంటి సారవంతమైనటువంటి జీవితాన్ని మనం నేర్చుకోవాలి. ఆయన ఏ విధంగా అయితే దూషింపబడి దూషింపలేదో, ఆయన దేవుడై ఉండి కూడా ఆయనని అవమానపరుస్తున్నప్పుడు, ఆయన్ని త్రాగుబోతు అన్నప్పుడు, నువ్వు పాపులకి సుంకరులు స్నేహితుడు అన్నప్పుడు, నువ్వు తిండిపోతు అన్నప్పుడు, నువ్వు దయ్యాలకి అధిపతి అన్నప్పుడు, ఆయన మొహం మీద ఉమ్మేసినప్పుడు, ఎన్ని అవమానాలు పెట్టినా ఏ విధంగా అయితే వాటన్నింటి సహించి సహించి ఓర్చుకున్నాడు, ఇతరులని తనని హింస పెట్టే వారిని ఏ విధంగా అయితే క్షమించాడో, అటువంటి సద్గుణాలు ఏవైతే ఆయనలో ఉన్నాయో వాటిని మనం నేర్చుకోవాలి. వాటిని నేర్చుకోమన్నాడు. నా యొద్ద నేర్చుకొని, నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి. కాడి ఎత్తుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మనం నేర్చుకునేవారుగా ఉంటాం. కానీ మనం అసలు కాడి ఎత్తుకున్నామా? చూడండి, కాడి రెండు ఎద్దుల మీద కాడి పెట్టినప్పుడు అదేం చేస్తుందంటే అది ఆగదు. అదేం చేస్తుంది? లక్ష్యం వైపు వెళ్తుంది. తను ఎక్కడికైతే వెళ్ళడానికి కాడి వేసుకుందో అక్కడికి వెళ్ళొద్దు అనమాట. తన యజమాని చెప్పు చేతుల్లో కాడి వేసుకున్నంత చేపు ఉంటుంది అది. ఎప్పుడైతే కాడి తీసుద్దో తన యజమాని తనకి రెస్ట్ ఇచ్చాడు అని అనుకుంటుంది. అంటే కాడి వేసినప్పుడు ఏం చేస్తుంది? అది తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. కనుక ఎద్దులకైతే ఒక స్థలం నుంచి ఇంకో స్థలంకి వెళ్ళేంత వరకే కాడి ఉంటుంది. కానీ క్రైస్తవుడు వేసుకునే కాడ అటువంటి కాడి కాదు. మరి ఎటువంటి కాడి అని అంటే తను బ్రతికున్నంత కాలము మోయవలసినటువంటి కాడిది. కనుక ఈ కాడి మనం వేసుకొని మనం ఏం చేస్తూ ఉండాలి అని అంటే కొనసాగాలి. మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగాలి. ఎప్పటిదాకానంటే మనం మరణించేంత వరకు, అంతము వరకు ఈ కాడి వేసుకొని మనం నడుస్తూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి. క్రీస్తు దగ్గర మనం నేర్చుకుంటూనే ఉండాలి. ఆయనలో ఉన్నటువంటి సద్గుణాలు ఏవైతే ఉన్నాయో మన జీవితాంతం వాటిని అభ్యాసం చేస్తూనే ఉండాలి.
అప్పుడు మనకు విశ్రాంతి దొరుకుద్ది. కనుక నేర్చుకుని వాటిని ఆచరిస్తున్నప్పుడే మనకు విశ్రాంతి దొరుకుద్ది. కనుక ఈనాడు మనము నేర్చుకునేవారుగా ఉన్నామా, నేర్చుకునే వారుగా ఉన్నామా? కనుక వినడం నేర్చుకోవటం కాదు, జరిగించటమే నేర్చుకోవటం. కనుక నేను టైలరింగ్ వర్క్ అనేది చేస్తూ ఉంటాను. ఆ వర్క్ 5 సంవత్సరాలు నేర్చుకున్నాను. నేను నేర్చుకున్నాను అనే దానికి నిదర్శనం ఏంటంటే, ఆ పని చేసినప్పుడే నేను నేర్చుకున్నట్టు. అంటే ఆ పని జరిగిస్తూ ఉన్నప్పుడు నేను నేర్చుకున్నట్టు. అది చేయకపోతే నేను నేర్చుకున్నట్టు కాదు. కనుక మనము క్రీస్తు శిష్యులుగా ఉండాలని అంటే నేర్చుకునేవాడే క్రీస్తు శిష్యుడు అవుతాడు, దాన్ని జరిగించేవాడే శిష్యుడు అవుతాడు. కనుక ఈనాడు మనము నేర్చుకునేవారిగా ఉన్నామా, లేకుంటే ఇంకేం అవసరం లేదు, ఇక నేను నేర్చేసుకున్నాను, ఇక నేను గురువుని అనే స్థానంలో ఉన్నాం. మనం ఎప్పుడు గురువులు కాము, మనం నేర్చుకునే వారమే. ఎప్పుడు ఎంతవరకు నేర్చుకోవాలి అని అంటే మనం మరణించేంత వరకు కూడా నేర్చుకుంటూనే ఉండాలి. కనుక ఆయనలో ఉన్నటువంటి దీన మనస్సు, నేను సాత్వికుడు, దీన మనసు, ఆయనలో ఉన్నటువంటి దీన మనస్సు మనం నేర్చుకోవాలి. మనం పాఠం యొక్క మొదటి వచనం మనం చదువుకున్న విధంగా, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండి ఎదటివాని ఎడల దీన మనసు అనే వస్త్రము ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అంటాడు. అంటే దీన మనసును మనం ధరించుకోవాలి. యేసు ప్రభు వారు ఆయన దీన మనసు కలిగినటువంటి వాడు. మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో ఆయనలో ఉన్నటువంటి దీనత్వాన్ని మనం నేర్చుకుంటాం, ఆయనలో ఉన్నటువంటి సాత్వికాన్ని మనం నేర్చుకుంటాం. కనుక ఈనాడు విశ్వాసులు నేర్చుకునేవారిగా ఉన్నారా, మనము నేర్చుకుంటూ ఉన్నామా అనేటువంటిది మనము గమనించాలి. కనుక వినయం ఉన్నవారు ఎప్పుడు కూడా లోబడి నేర్చుకుంటారు. మరి మనం నేర్చుకుంటున్నామా? వినయం ఉన్నవారు ఎప్పుడూ లోబడి నేర్చుకుంటారు. మనం లోబడి నేర్చుకుంటున్నామా, లేకుంటే అహంకారము కలిగి దేవుని కృపను పొందకుండా తప్పిపోయేవారుగా ఉంటున్నాం. దేవుని కృప ఎవరికి అనుగ్రహించబడుతుంది అంటే లోబడి వినయం కలిగిన వారికే. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంటే ఎవరైతే దీన మనసు కలిగి ఉంటారో వారికి మాత్రం దేవుని కృప అనుగ్రహించబడుతుంది. కనుక దేవుని కృప మనం పొందాలి అని అంటే మనం ఏం కలిగి ఉండాలి అని అంటే దీన మనసు అనేది కలిగి ఉండాలి. అది లోబడి ఉన్నప్పుడే మనం దాన్ని పొందుకోగలుగుతాం. కనుక ఈనాడు ఎవరికి లోబడుతూ ఉన్నాం? మనం దేవునికి లోబడుతున్నామా, లేకుంటే లోకంలో ఉన్న వాటన్నిటికీ మనం లోబడుతున్నామా అనేటువంటి విషయాన్ని మనం గ్రహించి దేవునికి లోబడి ఆయన కృప పొందేవారిగా ఉండాలని మనం చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. విన్న మీ అందరికీ వందనాలు. ఈ పాఠము ఇంతటితో ముగించబడింది. మరొక సమయంలో, మరొక వీడియోలో, మరొక కొత్త పాఠంతో మనందరం కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడుగాక. విన్న మీ అందరికీ నా వందనాలు.